గోవింద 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 గోవింద. ఓం నమః సోమనాథాయ నీలకంఠ మహదేవ భవ శూలపాణి.
శివశంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియతాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా శివ శివ హర హర జయ జయ దిగిరారా ప్రియతాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియతాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా ఓం పరమేశ్వర పర.
అస్యాం శుభతిథౌ నోరరాజమసీని యజ్ఞోపవీత ధారణమహం కరిష్యే.
ఏ పాప కొంచెం సరే.
ఓం విష్ణో లలాటమతి విష్ణో పృష్ఠమతి విష్ణో శ్రద్రే విష్ణో శివరతి విష్ణో ధ్రువమతి వైష్ణవమతి విష్ణు
లక్ష్మీ నృసింహ గోవింద.
పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముచ్చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
అందరూ యజ్ఞోపవీతాన్ని నమస్కారం చేసుకోండి.
యాదాద్రివాస గోవింద.
గోవింద.
మహాలక్ష్మీ సమేతస్య శ్రీ యాదాద్రి నృసింహస్వామినః దివ్య తిరుకళ్యాణ మహోత్సవాఖ్య కర్మ కర్తుం యోగ్యతా సిద్ధిరస్తితి అనుగృహ్ణन्तు భవంతః. యోగ్యతా సిద్ధిరస్తు. తైరనుగృహీతః ఆసనే ఉపవిశ్య ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. స్థానో
పరం
సింహాయ మంగళం
పలికే దైవం. భగవంతుడి యొక్క రూపం ఎలాంటిది అంటే పిలిస్తే పలికేటటువంటి రూపం. అలాంటి ఒక రూపాన్ని ఈ దీపం ద్వారా మనం ప్ర ప్రకాశింపజేసుకొని ఆ దీపాన్ని ఆరాధించేటట్టుగా చేసినటువంటి ఈ భక్తి టీవీ యాజమాన్యానికి వారందరికీ కూడా మనం శతకోటి నమస్కారాలు చేస్తూ ఫిలప్ చేస్తారు. ఏంటి? ఒకటి పర్మనెంట్ అడ్రస్, శాశ్వతమైన చిరునామా. ఒకటి టెంపరరీ అడ్రస్, అంటే అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్. ఈ శాశ్వతమైన చిరునామా మారదు. కానీ ఇప్పుడు హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు, భాగ్యనగరంలో, ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర నివాసం నివాసం ఉంటారు, గచ్చిబౌలికి వెళ్తారు, మీ చిరునామా మారుతూ ఉంటుంది. ఇప్పుడు పాస్పోర్ట్ అప్లికేషన్ డెలివర్ చేయాలి అంటే, మీ ఇంట్లో పంపించాలి అంటే మీరు ఏ నివాసంలో ఉన్నారో ఆ నివాసం వెంటనే స్వామివారు ఒక దీపంలాగా వెలిగిపోతారు.
అయ్యో ఆయిల్ కావాలా రచన అన్న? ఏ ఓ బాబు, మ్యాచ్ బాక్స్,
అంటే తెల్లవారుజామున సూర్యోదయం తర్వాత సూర్యమండలాన్ని మొత్తం ఆ అసుర శక్తి ఆవిష్క ఆవిర్భవించి మొత్తం కప్పేసి అంధకారాన్ని సృష్టించినప్పుడు ఒక దీప రూపంలో ప్రకాశించారు కాబట్టి ఆయన పేరు దీపప్రకాశుడు అని పేరు.
మ్యాచ్ బాక్స్ ఇయ్యి.
కాంచీపురంలో ఒక దివ్య దేశం ఇది. అలాంటి ఒక దీపప్రకాశుడైనటువంటి స్వామి మనందరికీ కూడా అజ్ఞానాన్ని పోగొట్టి, అనారోగ్యాన్ని పోగొట్టి, భయాలన్నింటినీ పోగొట్టి, ఇప్పుడున్నటువంటి అన్ని విధములైనటువంటి ఇబ్బందులన్నీ పోగొట్టి, ఈ కార్తీక మాసంలో మీరు వెలిగించే ప్రతి ఒక్క దీపం కోటి రెట్లు ఆశీర్వాదాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాను. ఇవాళ సాయం సంధ్యా సమయం, నరసింహస్వామి వారు ఆవిర్భవించినటువంటి సమయం.